మన తండ్రి అయిన దేవుని యొద్ద నుండి, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొద్ద నుండి కృపా సమాధానములు మీ అందరికీ కలుగును గాక. ఆమేన్. డిసెంబర్ నెల ఇరవై ఎనిమిదవ తారీఖు కొరకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుచున్నాను. వాక్య భాగము: ఎల్లప్పుడూ ప్రభునందు ఆనందించుడి, మరలా చెప్పుదును ఆనందించుడి. ఫిలిప్పీ నాలుగవ అధ్యాయము నాలుగవ వచనము. ధ్యాన భాగమును చదువుచున్నాను. హృదయమా పాడు ఓ నిరీక్షణ పాట. చెట్లు చిగుళ్ళు వేస్తున్నాయి, పూలు వికసిస్తున్నాయి, పాడక తప్పదు ఈ నిరీక్షణ పాట. కోటి గొంతులు శృతి కలవాలని చూడకు, వినిపిస్తున్నది ఒంటరి పాటే. తెల్లవారి రాగాలాపన మొదలెడుతుంది ఒంటరి కోయిల కంఠస్వరమే. మంచు పట్టిన చలి పొద్దులో మబ్బుల్ని చలిగాలిని చీల్చుకుంటూ చీకటి కడుపులో చిరుదివ్వె వెలిగిస్తూ హాయిగా బిగ్గరగా పాట పాడు. నీ పాట దేవుడికి వినిపించినప్పుడు చిరునవ్వుతో ముందుకి వంగి అతి జాగ్రత్తగా దాన్ని ఆలకిస్తాడు. తలాడిస్తూ ప్రియ కుమారా పాడు, నేను ఆలకిస్తున్నాను, నిన్ను విడిపించడానికి వచ్చాను, నీ భారం నా మీద వేసుకుంటాను, నా మీద ఆనుకో, నీ దారి తేలికవుతుంది, నేను దాన్ని సరిచేస్తాను అంటాడు. ఇదే ఈ దినమునకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ఆత్మీయ అల్పాహారము. సమస్త జ్ఞానమునకు మించిన దేవుని కృపా సమాధానము ప్రభువైన యేసుక్రీస్తు వలన మీ హృదయములకు మీ తలంపులకు కావలి ఉండును గాక. Amen. Praise the Lord. Shalom. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, జీవం కలిగిన దేవా, జీవాధిపతి, ఇచ్చిన వారి యొక్క మంచి వర్తమానం బట్టి వందనములు స్తోత్రం చెల్లించుకుంటున్నాం తండ్రి. నీ సన్నిధిలో ఎప్పుడు ఆనందించాలని, నీ సన్నిధిలో ఎప్పుడు కూడా మేము గంతులు వేసేవారిలాగా ఉండాలని నువ్వు కోరుకుంటున్నావు తండ్రి. దేవా, అలాగను మా పితరులు కూడా తండ్రి నీ సన్నిధిలో ఆనందిస్తూ వచ్చారు, సంతోషిస్తూ వచ్చారు. మేము కూడా నీ సన్నిధిలో పాటలు పాడుతూ సంతోషించే కృపా ధన్యత మా అందరికీ దయచేయమని వేడుకుంటున్నాం తండ్రి. దేవా, ఇప్పటి వరకు మమ్మల్ని సజీవ లెక్కలో ఉంచి మాకు ఇచ్చిన ఆయురాగ్యాలను బట్టి వందనములు స్తోత్రములయ్యా. ఎడారిలో సెలయేర్లు వించిన నీ ప్రతి ఒక్క బిడ్డను బట్టి వందనములు స్తోత్రములయ్యా. ఈ దిన వాక్యం ద్వారా తండ్రి నీ సన్నిధిలో ఎప్పుడు కూడా ఆనందించే కృపా ధన్యత మాకందరికీ దయచేయమని వేడుకొంచు. ఈ దినమున ప్రభువా, మరి ముఖ్యంగా తండ్రి అనాథల గురించి ప్రార్థన చేస్తున్నాం ప్రభువా, దిక్కులేని వారి గురించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి. ఈ చలికి బయట అనేకులు ప్రభువా వస్త్రాలు లేకుండా ఎంతో బాధపడుతున్నారయ్యా, గృహం లేకుండా బాధపడుతున్నారయ్యా.
వారి ఎడల నీ కనికరం కటాక్షం చూపించమని వేడుకొంచున్నాం తండ్రి. తండ్రి వారికి కావాల్సిన నీ కృప కాపుదల భద్రత అనుగ్రహించమని వేడుకొంచు ప్రభువా. అలాగే నా వివాహం కాని వారి గురించి ప్రార్థన చేస్తున్నాం, మంచి భాగస్వాములు దయచేయండి అయ్యా. వివాహం అయ్యి తండ్రి గర్భఫలం లేని వారికి గర్భఫలం దయచేయమని వేడుకొంచున్నాం తండ్రి. ఇంకా అలాగే నా వృద్ధుల గురించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి. వృద్ధులకు కూడా నీ కృపా కాపుదల దయచేసి వృద్ధాప్యంలో మవ్వేసే కృపాధన్యత దయచేయమని వేడుకొంచున్నాం తండ్రి. దేవా, ఇంకా అలాగూ భార్యలు లేని వారికి, భర్త లేని వారికి నీ కృపా కాపుదల భద్రత నిండారుగా అనుగ్రహించి నీవే వారికి తోడుగా ఉండి నడిపిస్తూ రమ్మని వేడుకొంచు. ఈ దిన దీవెనలతో ఆశీర్వాదాలతో ప్రతి ఒక్కళ్ళు నింపమని నజరేయుడైన యేసు నామములో ప్రార్థించి వినయంగా వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము సదా మీ అందరికీ తోడై ఉండును గాక. ఆమేన్.